హాయ్ ఏపీ. గుంటూరు జిల్లా నంబూరులోని శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి దేవాలయంలో జనసేన అధినేత, A P deputy C M Pawan Kalyan గారు ప్రాయశ్చిత దీక్ష చేపట్టారు. తప్పెవరిది? ప్రాయశ్చిత్తం చేసేది ఎవరు? తప్పు ఒకరు చేస్తే ప్రాయశ్చిత్తం ఇంకొకరు చేస్తున్నారు. ఉదయాన్నే దేవాలయానికి చేరుకున్న పవన్ కళ్యాణ్ గారు అనంతరం దశావతార వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అర్చకులు వేద మంత్రాల మధ్య శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో పవన్ కళ్యాణ్ మాలధారణ స్వీకరించారు. పదకొండు రోజులు ప్రాయశ్చిత దీక్షను పవన్ కళ్యాణ్ చేయనున్నారు. అనంతరం పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. అందరూ వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. కానీ ఏ వ్యాఖ్యల వల్ల ఎంత ఉపయోగం ఉంటుంది అని మాత్రం అర్థం కావడం లేదు. తిరుపతి లడ్డూకి మూడు వందల ఏళ్ల చరిత్ర ఉంది. గత ప్రభుత్వాన్ని నిందించడానికో, రాజకీయ లబ్ధి కోసమో కాదు. వైసీపీ హయాంలో స్వామివారి పూజ విధానాలు మార్చేశారు. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా డబ్బులు వసూలు చేశారు. పదివేలు వసూలు చేసి ఐదు వందల రూపాయలకి రసీదు ఇచ్చేవారు. వైసీపీ పాలనలో రెండు వందలకు పైగా దేవాలయాలు ధ్వంసం చేశారు. రామతీర్థంలో శ్రీరాముడు విగ్రహం తల నరికేశారు. అంతర్వేదిలో రథం తగలబెట్టేశారు. అప్పుడు కూడా నా ఆవేదన వ్యక్తం చేశాను. తిరుమలలో ప్రసాదాలు కల్తీ జరుగుతుంది. అధిక డబ్బులు వసూలు చేస్తున్నారని నేను ముందు నుంచే చెప్తున్నా. కానీ ఈ స్థాయిలో కల్తీ జరుగుతుందని ఊహించలేదని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. ఇన్ని జరుగుతున్నాయని చెప్తున్నారు. కానీ ఏ ఒక్కదానికి న్యాయం చేయలేకపోతున్నారు. దీని గురించి ఎవరిని అనాలో, ఎవరిది వినాలో అర్థం కావడం లేదు. లడ్డూలో సహజంగా నెయ్యిలో వెజిటేబుల్ ఆయిల్ కల్తీ చేస్తారు. అదే పెద్ద తప్పు. తిరుమల లడ్డూలో ఫిష్ ఆయిల్, బీఫ్ ఆయిల్ ఎక్కువ ఉన్నాయి. ఇది ఘోరమైన తప్పు అని పవన్ కళ్యాణ్ అంటున్నారు. అయోధ్యకు ఇలాంటి బీఫ్, చేప ఆయిల్ కలిపిన లక్ష లడ్డూలు వెళ్ళాయి. నేను మాట్లాడేది రాజకీయ లబ్ధి కోసం కాదు. దోషులకు శిక్ష పడాలి. దేవాలయాలు అపవిత్రం చేస్తే చూస్తూ ఊరుకోను. పగ, ప్రతీకారం ప్రభుత్వం కాదు మాది. తప్పు జరిగితే సహించేది లేదని పవన్ కళ్యాణ్ హెచ్చరించారు. గత ఐదేళ్లు టీడీపీ బోర్డు ఏం చేస్తుంది? బోర్డులో వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడాలి. దర్శనాల కోసం, కాంట్రాక్టుల కోసం మాత్రమే కాదు బోర్డు మెంబర్లు ఉన్నది అని పవన్ అన్నారు. ఇలాంటి అపవిత్రాలు చర్చి, మసీదుల్లో జరిగితే దేశం అల్లకల్లోలం అయిపోయి ఉండేది. హిందూ దేవాలయాలపై జరిగితే మాట్లాడాలి కదా! మాట్లాడరు. ఎందుకు మాట్లాడతారు? హిందువులంటే పెద్దగా పట్టింపు ఉండదు ఎవరికి. అదే ముస్లిమ్స్ అయితే చాలా ఇది. క్రిస్టియన్స్ అయితే వాళ్ళందరూ ఒకేలా కలిసి వచ్చేస్తారు. హిందువులు అలా కలిసి రారు కదా! కాబట్టి ఎవరు అంతగా మాట్లాడరు. కోట్ల మంది హిందువుల అవమానం జరిగితే నేను మాట్లాడతా. చర్చి, మసీదుల్లో ఇలాంటివి జరిగితే జగన్ ఊరుకునేవాడా? ఇంత జరుగుతుంటే తిరుమలలో ఉద్యోగులు ఎందుకు బయటకు చెప్పలేదని పవన్ ప్రశ్నించారు. ఎందుకు చెప్తారు? భయంతోనో, భక్తితోనో, అంతో ఇంతో ముట్టడం వల్లనో ఎవరు మాట్లాడరు. ఎందుకు మాట్లాడతారు? టీటీడీ ఉద్యోగులు మహా అపరాధం చేశారు. అలాంటి ఫీలింగ్ వాళ్ళకి నిజంగా ఉండుంటే ఈ తప్పును జరగనిచ్చే వాళ్ళే కాదు.
దీనిపై కేబినెట్ మీటింగ్లో చర్చ జరగాలి. అసెంబ్లీలో చర్చ జరగాలని పవన్ అన్నారు. సీబీఐ విచారణ నిర్ణయం సీఎం చంద్రబాబు నాయుడు తీసుకుంటారు. చంద్రబాబు నాయుడు ఏ నిర్ణయం తీసుకున్నా మేము మద్దతు ఇస్తామని పవన్ కళ్యాణ్ చెప్పారు. మీరు తీసుకున్న నిర్ణయాలకి వాళ్ళు మద్దతు ఇవ్వడం, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలకు వీళ్ళు మద్దతు ఇవ్వడం కాదు. న్యాయం జరగాలి. న్యాయం గెలవాలి. న్యాయం జరిపించేలాగా ప్రయత్నం జరగాలి. పెద్దవాళ్ళు ఒక్కటే ఒకలాగా ఉంటే సరిపోదు. కింద వాళ్ళు కూడా ఏం చేస్తున్నారని గమనించేలాగా ఉండాలి. అలా జరగనంత కాలం ఇలా జరుగుతూనే ఉంటుంది. Errajanda Media, thank you.